పని చేస్తున్నాం అంటే ఆయన ఒక కారు కొనుక్కుని వెళ్తున్నాడంటే అబ్బో మా రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి కారు కొన్నాడు అని చెప్తాడట. అదే ఓ చౌదరి గారు ఓ బిల్డింగ్ కట్టాడంటే ఆయన దగ్గర పనిచేసేవాడు అబ్బో మా చౌదరి గారు గొప్ప బిల్డింగ్ కట్టాడని చెప్తుంటాడట. అదే ఎవడన్నా కాపోడు స్కూటర్ వేసుకెళ్తుంటే ఈడు ఎక్కడ దొప్పుకొచ్చాడు అని చెప్తారట. సిగ్గుపడాలి, తప్పట్లు కొట్టేది కాదు, తప్పట్లు కొట్టేది కాదు, సిగ్గుపడాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎవరో మనల్ని బాగు చేయరు. మన యొక్క ప్రవర్తన, మన కష్టం మీద మనం బయటపడాలి. ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సహకారాన్ని అందిపుచ్చుకోవాల్సిందే తప్పితే ప్రభుత్వ అవకాశాల కోసం ప్రభుత్వమే మనల్ని ఉద్ధరించదే బాగు చేస్తుందని మాత్రం మనం అనుకోకూడదు. మన ప్రణాళిక మనకు ఉండాలి. అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏ స్థాయిలో అయినా సరే మన ఆలోచన, మన కష్టం మనకు ఉండాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.